ఏం పేరు నీ పేరు?
ప్రమేల.
ప్రమీల. ముఖం చాలా తేటగా అయిపోయింది చూసావా? మైక్లో మాట్లాడు, చెప్పు. అసలు ఏ బాధలతో వచ్చావు కొడుకు? ఎక్కడ నువ్వు ఎక్కడ ట్రైనింగ్ అవుతున్నప్పుడు?
అమీర్పేటలో అయ్యగారు, అమీర్పేటలో.
అమీర్పేట.
అవునయ్య గారు.
ఇక్కడ నువ్వు తీసుకొచ్చావా, అమ్మ వచ్చేసింది ఇక్కడికే?
నేను తీసుకొచ్చా, ఇంటికి వెళ్ళి తీసుకొచ్చా. ఒంగోలు మాది.
కడుపులో నొప్పి, కడుపులో నొప్పి
కడుపులో నొప్ప? ఎంతకాలంగా?
20 రోజు నుంచి.
20 రోజుల నుంచి కడుపులో నొప్ప. ఇంకా కాళ్ళ
కాళ్ళు తుమ్మురులు, అన్నం లేదు 20 రోజు నుంచి. ఎంత తింటే మళ్ళీ సాయంత్రానికి కక్కునేదాన్ని. బాత్రూంలో తాళం పోసుకొని పోయినప్పుడు కక్కునేదాన్ని శుభ్రంగా.
అన్నం తిన్నా కూడా ఒకవేళ ఆకలి అయితే తింటే
అంత తిన్నా కానీ సాయంత్రం కక్కునేదాన్ని మళ్ళీ.
మళ్ళా నిన్న దినాన్ని ఇక్కడ వచ్చారు కదా మీరు.
వచ్చాను. అందుకని నేను నెల నుంచి టీవీలో చూస్తున్నా. అయ్యగారు 11:30కి వస్తున్నావు టీవీలో చూసి, నానా నాకేందో పరిస్థితి నాకు బాగలేదు నాన్న, అయ్యగారు కాడ క్యాన్సర్ తగ్గిపోతున్నాయి నాన్న, రా నాన్న నేను బ్రతకటట్లేవు అంటే అబ్బాయి వచ్చాడు. వచ్చినాక సందకాడ ఏ టయానికైనా బిళ్ళ వేసుకోతే నేను పునుకోలేను కడుపు నొప్పికి.
కడుపు నొప్పి రోజు వచ్చేస్తుందా?
రోజు వచ్చేసింది, లేకపోతే అసలు తిరగలేను.
ప్రతిరోజు వచ్చింది
ఇంకా ఆ బిళ్ళ వేసుకుంటే కొంచెంసేపు పునుకుంటా, లేకపోతే లేదు. నైట్ అసలు పని చేయను, 5 అయిందంటే ఇంక నేను పడిపోతా. రాత్రి ఇక్కడికి వచ్చినాక నీ ప్రార్థన చేసుకుని అయ్యగారి చేత కొంచెం అన్నం తిన్నా. ఇక్కడ అన్నం తిన్నాక నువ్వు ప్రార్థన చేసినాక బాగా నిద్ర వెళ్ళే రాత్రి అంతా. రాత్రి 5ంటికి లేచి నేను ఇది మొత్తం ఊడ్చాను అయ్యగారు, ఇది మొత్తం ఊడ్చాను అయ్యగారు, గేటు కాడ మొత్తం ఊడ్చాను.
మీరు ఇదంతా బా అసలు ఇంటికాడ తుడవలేవా?
చేయలేను అయ్యగారు, 20 రోజు నా పని అయిపోయింది అయ్యగారు.
అయ్యో ఏడవకుండా చక్క చెప్పు, ఏడవకు.
మొత్తం ఇక్కడ ఎంత స్థలం ఉందో అంత ఊడ్చేసాను అయ్యగారు 5 గంటలకు లేచి.
Very good, hallelujah.
చిన్న సాక్ష్యం దేవుని దీవించి.
ఒకటి కాదు, కడుపులో, నడుములో, కాళ్ళల్లో.
అయ్యగారు. హాస్పిటల్ వెళ్తే క్యాన్సర్ అని చెప్పారు అయ్యగారు. హాస్పిటల్ వెళ్తే
క్యాన్సర్ అని చెబుతా అయ్యగారు
ఏమని చెప్పారు? క్యాన్సర్ అంటే ఏమి ఎన్నో స్టేజ్ అన్నారు?
గర్భసంచి
4th stage cancer అని చెప్పారు అయ్యగారు. ఆల్రెడీ ఆపరేషన్
ఈ మనిషి అలాగుందా? గుంటూరు ఓమేగాలో చూపించారా?
ఒమేగాను మా ఒంగోలు హాస్పిటల్ చూపెట్టాం అయ్యగారు.
ఒంగోలులో కూడా చూపించారు.
చూపెడితే క్యాన్సర్ అని చెప్పారు అయ్యగారు, 4th stage అని చెప్పారు అయ్యగారు.
4th stage అన్నారు.
అన్నారు కానీ ఇంకా ఇది ఇంకా తగ్గదని చెప్పారు అయ్యగారు. కానీ ప్రతిరోజు ఇది కడుపులు నొప్పి, కాళ్ళు నొప్పి, ప్రతిరోజు ఒక సమస్య అయ్యగారు. ఇంకా మన యూట్యూబ్లో చూసింది అయ్యగారు, మన ఫోన్లో చూసి అయ్యగారు వెళ్దాం వెళ్దామా అని చెప్పింది అయ్యగారు.
అంటే, నాన్న నేను టీవీలో చూస్తున్నాను 11:30 డైలీగా, నాకు స్టాండింగ్ వద్దు ఏం వద్దు నాన్న, నన్ను వచ్చి అక్కడికి తీసుకెళ్ళి నాన్న అని రోజు ఏడుస్తున్నాను నేను. ఏడుస్తుంటే అబ్బాయి వచ్చి నిన్ను తీసుకొని వచ్చాడు. శుక్రవారం రోజు బయలుదేరి నిన్ను ఇక్కడికి వచ్చాము. రాత్రి నుంచి బాగున్నది, నీట్గా చేసేసి అంత కసువు జిమ్మి, వాంతి లేదు రాత్రి, కడుపు నొప్పి లేదు నాకు,
అసలు నీకు
అంత లేవు,
ఇంకా నీకు క్యాన్సర్
కాళ్ళు తుమ్మిరి
వాంతులు లేవే గారు,
ఉంది, నీకు క్యాన్సర్ ఉందని ఏమన్నా అనిపిస్తుందా మళ్ళీ? ఇంకా ఎంత
ఏం లేదు అయ్యగారు, లేచి బాగా శుద్ధంగా పనిచేశాను అయ్యగారు, ఏం లేదు, ఏం లేదు అయ్యగారు.
శుద్ధం కాదు, ఇంకా ఏమీ లేదు నీకు, అర్థమైందా?
ఏం లేదు అయ్యగారు.
ఏమీ లేదు. సబ్బులు కొట్టాను మరోసారి.
రేపు వారం వచ్చి
ఎందుకంటే నిన్న బోరును ఏడ్చుకుంటా, ఈ కడుపులో నొప్పి అని, నడుములో నొప్పి అని, కాళ్ళు తిమ్మిర్లని బోరును ఏడ్చుకుంటా వచ్చారు.
నుంచాలే పని అయ్యగారు. కొన్ని కొన్ని
ఆ బాబు ఇక్కడ ఏం చేస్తున్నావు బాబు నువ్వు?
ఆ సాఫ్ట్వేర్ కోచింగ్ అయ్యగారు.
కోచింగ్కి వచ్చారు. ఈ బాబు ఇక్కడ వచ్చినాక ఆ తల్లిని తీసుకు
ప్రతిరోజు ఫోన్ చేస్తే ఒక టెన్షన్ అయ్యగారు, ఏం చెప్పి సమాధానం అని ఒక టెన్షన్ అయ్యారు ప్రతిరోజు నాకు ఇక్కడ.
అదే చనిపోతారు అంతే. ఇప్పుడు 4th stage అంటే ఇప్పుడు మెడిసిన్ ఏం వాడావా?
ప్రతిరోజు ఒక టెన్షన్ అయ్యగారు నాకు ఇక్కడ.
అప్పుడు వాడుతున్నావా?
నేను బిళ్ళలు తెచ్చుకుని కూడా వాడలేదు అయ్యగారు.
నేను వద్దని చెప్పా అయ్యగారు.
తెచ్చుకున్నావా?
రైల్లో వచ్చిందని తెచ్చుకున్నాను అయ్యగారు, వాడలేదు అయ్యగారు.
వాడితే వాడితే నేను ఊరుకోను. మన
రాత్రి లేవు, అసలు ఏం లేదు, ఆడే పడేసా.
అప్పుడు రోజు వేసుకుంటావా బిళ్ళల్లో కూడా?
వేసుకుంటేనే నేను తెల్లారి పైకి లేసేది, లేత లేవను అయ్యగారు.
ఇలాంటి మంచంలోనే ఉంటావా?
పునుకుంటా.
అదిగో ఈరోజు ఇలాంటి బిడ్డలు ఈ స్థలానికి వచ్చి యేసు ఆశ్రమానికి వచ్చి మేలు పొందుకుంటున్నారు. ఒక్క దినము లోపట, నిన్న శనివారం, ఇవాళ ఆదివారం, నిన్నటి దినాన్ని వాళ్ళు వచ్చారు. ఇవాళ ఎంత మంచి సాక్ష్యం ఇస్తున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈరోజు ఇక్కడ మౌత్ క్యాన్సర్లతో సహితం సంపూర్ణంగా యేసయ్య విడిపించి ఆయన నామాన్ని మహింపరుచుకుంటున్నాడు. అసలు వాస్తవంగా కడుపులో నొప్పి వస్తే గిలగిల కొట్టుకుంటారమ్మా.
ఏడుస్తాను అయ్యగారు, రెండు కాళ్ళు పైకి ఎత్తి ఏడుస్తా.
ఫోన్ చేసేసి దగ్గర ప్రతిరోజు కడుపులు నొప్పని
బిళ్ళలు తెప్పించుకునేది అడుగుతా, నీ
చనిపోతానేమంటారా?
చనిపోతున్నా భయపడి దగ్గర రోజు
పెళ్ళికి నేను బ్రతకాలను.
యేసు ఆశ్రయపరం ఎంత మేలుకరంగా ఉంది.
భయం.
చప్పట్లు కొట్టండి అందరికీ. ఎంతమంది ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే కాకుండా వేరే రాష్ట్రాల నుంచి ప్రతి శనివారం ఇక్కడికి వచ్చి ఇలాంటి బాధల నుంచి విముక్తులు అవుతున్నారంటే ఆయన నామానికే మహిమ కలుగును గాక.
ఆమేన్.